ఈ సత్యనారాయణ అబ్బాయి ఇతను వచ్చాడు వెరీ గుడ్ ఓకే చేసి ఇంతమంది మీరు ఎవరు వస్తలేరు నన్ను మా చేస్తాడు చెప్పు రెండోసారి aye other questions hai fir fedena are

ఒకటింగ్ పట్టలు దొరికిందండి యాభై యాభై పెంచుకుందాం ఫిఫ్టీ ఫిఫ్టీ యాభై యాభై కోటి రూపాయలు ఓకే చూస్తా బాగుంది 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 بالبال گا نا ڈاؤٹ سر اوکے گٹنگ ہو گئی اوکے गट्टी بابا ٹھیک ہو ٹھیک ہونا رہنا نہیں پی ہونے చూస్తా ఇప్పితే చూపిస్తా బాగా కనిపిస్తా ఉంది డౌట్ నాకు దింగిపడింది దింగనా మాయలేదు మంత్రం లేదు బ్రో జాగ్రత్త బ్రో లాస్ట్ టైం చూసుకో పార్క్ ని మళ్ళీ రావాలి వస్తా నీ ఏంటి చెప్పు మీ చెప్పాలిసా మాయా లేదు మంత్రం లేదు తాతగారు చేస్తున్నారు కొట్టారు నాలుగో్రీ నిలబడింది వాళ్ళు పోయిందా బాల్ పోయిందా వెళ్ళిపోదా వెళ్ళిపోయాడు అలా మంత్రాలు డిస్టర్బ్ అయ్యాక లోపల మెత్త గట్టికుందా బాల్పోయారయ్యా తాత వచ్చాడయ్యా దింగిపోయాడు మంచిగా చేస్తుండ్రో టూ టూ మినిట్స్ ఓపెన్ చేయాలి దాంట్లో నుంచి బాల్ తీసి అందరు చూపించి నా బాల్ నేను తెచ్చుకుంటాను సరే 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 అదే మ్యాజిక్ అండి అందులో బాగా ఎప్పుడు తీసేసా ఆయన కదా ఎట్లా తీస్తాడు ఆయన ఆయన ఆయనకి ఇప్పుడు

నలభై రూపాయలు వారు మీ దగ్గర ఉంటది ఎందుకంటే సార్ ఉంటది అక్కడ ఉంది సార్ అది నిజంగా ఎలా మాయమైంది మీరు చేశారా